వర్షిణి. అద్వైత అమృత వర్షిణీయం అంటే మనకి ఆ, అద్వైతం అనేటువంటి అమృతం అనమాట. అద్వైతం అనే అద్వైతం అంటే మీనింగ్ ఏంటంటే ఓన్లీ సింగిల్ అనమాట. నాట్ ఏమంటారు దాన్ని, ఒకటే ఉంటుంది, అదే దాన్ని అద్వైతం అంటారు. ద్వై ద్వైతం అంటే టూ are more అని వస్తుంది అర్థము. అద్వైతం అంటే ఓన్లీ వన్, not ద్వైత అనమాట. ద్వైతాకి ఆపోజిట్ అద్వైత, ఉన్నది ఒకటే. సో అదే అనమాట, దాని గురించి అంటారు అద్వైత అమృత వర్షణం. అద్వైతం అంటే అమృతము, ఆ అమృతం అనేటువంటి ఆ షవర్స్, ఆ విజ్డమ్. వర్షణీయం అంటే విజ్డమ్గా తీసుకోవచ్చు. అంటే విజ్డమ్ అంటే నాలెడ్జ్, ఆ జ్ఞాన ఆ జ్ఞానాన్ని మనకి ఎలా టెక్స్ట్ రూపంలో ఎలా చేశారంటే భగవతి అష్టదశాధ్యాయిని. అష్టదశ అంటే పద్దెనిమిది అనమాట. పద్దెనిమిది అధ్యాయిని, అధ్యాయని అంటే చాప్టర్స్, పద్దెనిమిది చాప్టర్స్గా మనకి టెక్స్ట్ చేయబడింది అనమాట. సో ఇంకా లాస్ట్ లైన్ తీసుకున్నట్టయితే అంబ త్వాం అనుసందధామి అంటే అంబ అంటే మనకు ఒక గాడెస్, త్వాం అంటే నీ యందు, అనుసందధామి అంటే ప్రే ప్రేయర్ అనమాట. సో నీ యందు నేను ధ్యానం చేస్తున్నాను. సో ఎటువంటి అంటే ఇక్కడ మనకి ఆ గాడెస్ ఎవరంటే భగవద్గీత, భగవద్గీతనే గాడెస్ అనమాట. సో ఎటువంటి భగవద్గీత అంటే భవద్వేషిణి. భవద్వేషిణి అంటే మనకి ఆ ఉన్నటువంటి రాగద్వేషాలు ఏవైతే సంసారానికి సంబంధించినది ఏవైతే మనకి ఆ ఈ సంసారం సంబంధించినటువంటి అన్ని ఏమంటారు ఇంప్యూరిటీస్ ఏవైతే ఉన్నాయో, మలినాలు ఏవైతే ఉంటే వాటన్నిటిని డిస్ట్రాయ్ చేసేటువంటి గాడెస్ అంటే ఆ గాడ్ ఎవరైతే ఉన్నారో అదే భగవద్గీత అనమాట. దాన్ని దాని మీద మనం ఏం చేస్తున్నామంటే ధ్యానం చేస్తున్నాం అనమాట. అంటే నథింగ్ బట్ ఈ ప్రేయర్ చదవడం వల్ల, ప్రేయర్ చెప్పడం వల్ల ఏం చేస్తున్నామంటే ఈ భగవద్గీత అనేటువంటి దేవుడి మీద మనము ధ్యానం చేస్తున్నామని ప్రేయర్ ద్వారా చెప్తున్నాం అనమాట. సో ఎటువంటి భగవద్గీత అంటే ఇక్కడ ఆల్రెడీ పైన మూడు లైన్లు చెప్పాము కదా. సో ఎయిటీన్ చాప్టర్స్. ఆ భగవద్గీతలో ఉన్న కంటెంట్ ఏంటంటే అద్వైతం అనేటువంటి కంటెంట్. అది ఎటువంటి కంటెంట్, అమృతం అనమాట అది. అలాగే ఎవరు రచించారు అనేది మనకి సెకండ్ లైన్లో వస్తుంది. వ్యాసుడు అనే మహాముని పురాణ ముని చేత రిటర్న్ చేశారు ఒక గ్రంథ రూపంలో. అది ఎక్కడ వస్తుంది? మహాభారతం అనే పెద్ద ఒక మహాకావ్యం మిడిల్లో వస్తుంది. ఎవరెవరికి చెప్పారు అనేది ఫస్ట్ లైన్లో వస్తుంది. అర్జునుడికి స్వయం స్వయంగా ఆ పరమాత్మే చెప్పారనేది దీని ఓవరాల్ మీనింగ్ అనమాట. సో ఇది మనం ఏం చేద్దామంటే ప్రతిసారి మనం మన ఈ క్లాస్ స్టార్ట్ చేసే ముందు ఈ ప్రేయర్ అనుకొని మనం మన క్లాస్లోకి వెళ్ళిపోతాం అనమాట. తర్వాత మనకి ఇది ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనము శ్రీమద్ భగవద్గీత శ్రీమద్ భగవద్గీత సో దీంట్లో మనకి ఇది ఈ వర్డ్ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే స్- ఆ, మూడు ఆ, పదాలుగా మనం దీన్ని ఆ, మూడు నాలుగు పదాలుగా దీన్ని మనం డివైడ్ చేయొచ్చు అనమాట. శ్రీ అనేది ఒక ఆ, పదం అనుకోండి. తర్వాత మత్ ఉమ్, అంటే డివైడ్ చేస్తే కొంచెం లెటర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. శ్రీ మత్ భగవత్ గీత అలా వస్తుంది అనమాట. సో అంటే ఫోర్ వర్డ్స్, శ్రీ మత్ భగవత్ గీత. సో అలాగా అంటే ఇది ఈ ఈ శ్రీమద్ భగవద్గీత అనేటువంటి దీన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు అంటే, శ్రీ అంటే ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే, శ్రీ అంటే మనకి ఆ సంపద, సంపద లేకపోతే ఆ శోభాయయుక్తమైన, శోభాయమయ, శోభాయ అంటే శో ఆ, శోభను కలిగి ఉన్నటువంటి అలాగే చెప్పుకోవచ్చు అనమాట. ఐశ్వర్యం అలాగే చెప్పుకోవచ్చు. శ్రీ అనే పదానికి అలా డిఫరెంట్ వేరు వేరు రకాల అర్థాలు మనం తీసుకోవచ్చు అనమాట. శ్రీమత్, ఆ, శ్రీమత్ అంటే ఆ శ్రీ కలిగి ఉన్నది, ఏ, అంటే ఐశ్వర్యం కలిగి ఉన్నది. ఎటువంటి ఐశ్వర్యం అంటే మనకి ఇంతకుముందు మనం ప్రేయర్లో చూసాం కదా, ఆ అమృత అమృతం అనమాట. అద్వైత అమృతం అన్నాం. అద్వైత అమృతం అంటే అద్వైతం అనేటువంటి అమృతముని కలిగి ఉన్నటువంటి ఆ అది ఆ భగవద్గీత అన్నమాట. సో అద్వైతం అంటే ఏంటిది? అద్వైతం అంటే that is a మనకి <clears throat> knowledge. ఏదైతే మనం జ్ఞానం అనుకుంటున్నామో ఆ జ్ఞానాన్ని అద్వైత అద్వైతం అంటాం అనమాట. సో అద్వైతం అనేది నాలెడ్జ్ it self అమృతం అనమాట, అదే అమృతం. సో అటువంటి నాలెడ్జ్ ఉంది కాబట్టి దాన్ని శ్రీమత్ అంటారు అనమాట. ఇంకొక రకంగా చెప్పాలంటే it is a rich rich philosophy అనమాట. రిచ్ టెక్స్ట్ ఆఫ్ ఫిలాసఫీ అంటారు. అంటే ఫిలాసఫీ మొత్తానికి, ఆ, అంటే మానవ జాతికి సంబంధించిన ఫిలాసఫీ మొత్తానికి హైయెస్ట్ ఫిలాసఫీ అనమాట. దీనికంటే మీ మనకి ఇంకా ఫిలాసఫీ, హైయెస్ట్ ఫిలాసఫీ ఎక్కడ దొరుకుతుందా అంటే ఇంకెక్కడ దొరుకుతుంది అనమాట. ఇదే ఫస్ట్, ఇదే ఆరిజిన్ అనమాట. సో అందుకే అటువంటి రిచ్ కంటెంట్ ఉంది కాబట్టి దీన్ని ఆ, అంత ఐశ్వర్యంతో పోల్చారు. శ్రీమత్ అంటే మీనింగ్ అది. సో ఇక భగవద్గీత అంటే, సో భగవత్ అంటే దానికి రెండు మూడు రకాలుగా చెప్తారు. సో ఒకటి అర్థం ఏంటంటే మనకి సో ఆ, భగవద్గీత అంటే భగవంతుడు చెప్పిన గీత, అదొక అర్థం అనమాట. అంటే స్వయాన భగవంతుడు అంటే పరమాత్ముడు చెప్పినటువంటి గీత. గీత అని ఎందుకు వచ్చిందంటే మనకి ఆ గీత అనేది ఆ అంటే ఆ వ్యాస మహర్షి, ఆ వ్యాసుడు మనకి ఆ ఈ భగవద్గీతని ఏం చేశారంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ శ్లోకాలలో ఆ, దాన్ని ఆ ఆ గ్రంథాన్ని అలా చేయడం జరిగింది అనమాట. అలా కూర్పు చేయడం జరిగింది. అంటే అటు అది ఎటువంటి శ్లోకాలు అంటే మనము ఆ పాడుకోవడానికి కన్ అంటే రాగా రాగం అంటే పాడుకోవడానికి యుక్తంగా ఉండేటువంటి శ్లోక శ్లోకాలు అనమాట. అంటే మనకి ఎట్లా అంటారు, ఒక పోయట్రీ రూపంలో అనమాట. అంటే ఒక ప్రోజ్ రూపంలో కాకుండా ఒక పోయట్రీ రూపంలో అనమాట. అంటే ఒక కవితా రూపంలో దాన్ని ఆ విధంగా వ్యాస మహర్షి దానిని ఒక గ్రంథం రూపంలో చేశారనమాట, భగవద్గీత మొత్తాన్ని కూడా. సో అందుకే దాన్ని గీత అన్నారు. అంటే మనం దాన్ని ఒక పాటలాగా పాడుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా రచన చేయడం జరిగింది కాబట్టి గీత అనే ఆ పదం ఆ విధంగా వస్తుంది వస్తుంది అనమాట. సో భగవత్ అంటే అర్థం ఏంటంటే స్వయాన భగవంతుడే దాన్ని ఉపదేశం చేశారు కాబట్టి ఆ ఆ విధంగా మనం భగవత్ అనే ఆ పదాన్ని తీసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ ఏ విధంగా తీసుకోవచ్చు అంటే మొత్తానికి దీని అర్థం తీసుకుంటే భగవంతుడు చేసిన గీత అంటే భగవంతుడు చేసిన ఉపదేశము. ఆ భగవంతుడు చేసిన ఉపదేశ చేసిన ఉపదేశము ఏ ఉపదేశం చేశారు అంటే శ్రీమత్ అంటే ఆ హైయెస్ట్ ఫిలాసఫీ అంటారు అనమాట. అంటే మనకి అద్వైతం అనేటువంటి ఆ అద్వైత అమృతం అనేటువంటి ఏదైతే మనకి జ్ఞానం ఉందో ఆ జ్ఞానాన్ని ఉపదేశం చేసిన గీ చేసిన శాస్త్రం అనమాట ఒక రకంగా చెప్పాలంటే. సో ఆ విధంగా దీన్ని మనం ఒక రకంగా అర్థం చేసుకోవచ్చు. సో ఇంకో రకంగా ఏంటంటే ఇది సో ఎవరి కోసం చేసింది భగవద్గీత అంటే ఒక హ్యూమన్ అనమాట. అంటే మానవులకి చేసినటువంటి భగవద్గీత అనమాట. అంటే ఒక అర్థం ఏంటంటే భగవంతుడు చెప్పింది.
శ్రీమద్ భగవద్గీత అనేటువంటి ఆ వర్డ్ని ఒకసారి మనం తెలుసుకుందాం. అంటే ఆ వర్డ్ దానికి దానికి ఉన్న మీనింగ్ ఏంటి అనే అనేది మనం తెలుసుకున్నాం అనమాట. మీకు ఒకటి ఫస్ట్ వన్ ఏంటంటే, సో భగవద్గీత అనేది ఏంటంటే మనకి ఆ ఉప ఉపనిషత్తుల సారాంశం అనమాట. అంటే ఉపనిషత్తులు మనకి వేదాలు, ఉపనిషత్తులు ఇలా ఉన్నాయి కదా మనం గ్రంథాలు. సో మనకి అన్ని ఉపనిషత్తులన్నిటిని మనకి ఒక ఆ ఏమంటారు అన్నిటిని ఒకటి కలిపి ఒక సమ్మరీగా తీసుకుంటే అదే మనకి ఒక భగవద్గీత టెస్ట్ కింద చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎలాగంటే ఇప్పుడు మనకి ఆ అంటే దాని మీనింగ్ ఏంటంటే మన ఉపనిషత్తులు ఎన్నైతే ఉన్నాయో అంటే మేజర్గా పద్ ఎయిటీన్ చెప్తారంటే మనకి శంకరాచార్యులు రచ కంపైల్ చేసింది అంటే వారు ఆథర్ చేసింది పద్ పది ఉపనిషత్తులు అని చెప్తారు మేజర్గా. సో అన్ని ఉపనిషత్తులు చదివితే మనకి ఎంత నాలెడ్జ్ వస్తుందో ఆ మన భగవద్గీత చదవడం వల్ల అంత నాలెడ్జ్ వస్తుంది అనమాట. అంటే అంత మనకి జ్ఞానం అనేది వస్తుంది అనమాట. సో అంటే ఎలాగంటే ఇప్పుడు మనకి దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే మనము ఒక ఏదైనా సపోజ్ ఒక మనం మామిడి పండు తినాలనుకున్నాం అనుకోండి, మామిడి పండు తినాలనుకుంటే మనము ఆ, మామిడి చెట్టు తీసుకొచ్చి చెట్టు నా ఇది మనం నాటు పెట్టి అది పెంచి ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పెద్ద చేసి ఆ చెట్టు నుంచి ఫ్రూట్ వచ్చి తింటే ఎలా ఉంటుందో, డైరెక్ట్గా మనకి ఫ్రూట్ రెడీగా అవైలబుల్గా ఉన్నది తింటే ఎలా ఉంటుంది అనే ఆ విధంగా మనం ఇక్కడ కంపేర్ చేసుకోవచ్చు అనమాట. అంటే చెట్టుని పెంచడం అంటే మీనింగ్ ఏంటి, మనం ఉపనిషత్తులు చదవడం అనమాట. అలా కాదు, ఆ చెట్టు ఆల్రెడీ పెరిగి ఉంది, దానికి ఒక మామిడి పండు మనకి రెడీ ఉంది అంటే మనకి ఆ చెట్టుకి పుట్టి కాసిన మామిడి పండే భగవద్గీత అనమాట. అంటే అంటే ఆ చెట్టు యొక్క సారం ఏంది, పండే కదా. మనం ఏ చెట్టు అయినా తీసుకున్నామంటే దాని యొక్క కంప్లీట్ దాని సారం ఏమంటామంటే ఒక పండు అని చెప్తామన్నమాట. అలాగే ఉపనిషత్తులు అనేది ఒక మహావృక్షం తీసుకుంటే వాటికి కాసినటువంటి ఒక పండే భగవద్గీత అనమాట. సో ఆ పండుని మనకి ఆ ఏమంటారు మనకి ఆ శ్రీకృష్ణ పరమాత్మ మనకి డైరెక్ట్గా అందజేస్తున్నారు అనమాట. అంటే ఏంటి, మనకి ఇంకా మనము ఆ అదంతా చదవాల్సి అదంతా చదివి అర్థం చేసుకుని అంత టైం మనం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. అందుకే ఫస్ట్ పాయింట్ కింద మనం ఏమని చెప్పాము, ఉపనిషత్తుల సారాంశం అని చెప్పాను అనమాట. ఇక రెండోది వచ్చేస్తే ఈ భగవద్గీత అనేది ఎవరు రచించారు అంటే మనకి మనకి వ్యాసుడు అని మనం ఇంతకుముందు మనం ప్రేయర్లో చూసాము. అంటే వ్యాస మహర్షి మనకి భగవద్గీతని రచించడం జరిగింది. అంటే వ్యాసుడు భగవద్గీతని సపరేట్గా రచించడం అనేది కాకుండా అది మహాభారతం అనేటువంటి కావ్యాన్ని రచన చేసేటప్పుడే మహాభా ఆ రచనలో భాగంగానే మనకి ఈ భగవద్గీతని రచన చేయడం జరిగిందనమాట. అంటే మహాభారతంలో మొత్తం ఎన్ని అంటే మహాభారతంలో మనకి వచ్చేసి ఆ పద్దెనిమిది పర్వాలు అని అంటారు. వాటిలో ఉన్నటువంటి ఒక్కొక్క పార్ట్ అంటే ఎయిటీన్ పార్ట్స్ అంటారు. ఒక్కొక్క పార్ట్ని పర్వం అని అంటారు. అంటే భీష్మ పర్వం ఇలా ఉంటాయి కదా, అలా పద్దెనిమిది పర్వాలు ఉంటాయి. ఆ పద్దెనిమిది పర్వాలలో భీష్ భీష్మ పర్వం అనేది ఒకటి అన్నమాట మహాభారతంలో. సో ఆ భీష్మ పర్వంలో వస్తుంది ఈ భగవద్గీత అనేటువంటి టాపిక్ బేసికల్గా. అంటే మహాభారతంలో దాదాపు మనకి లక్ష శ్లోకాల పైనే ఉంటాయి అన్నమాట. సో ఆ లక్ష శ్లోకాలలో ఈ మా ఈ భగవద్గీత అనేది భీష్మ పర్వంలో వస్తుంది. సో ఈ భగవద్గీతలో దా అంటే అప్రాక్సిమేట్గా సెవెన్ హండ్రెడ్ శ్లోకాలు ఉంటాయి అన్నమాట మొత్తం కంప్లీట్ టెక్స్ట్. సో మనకి ఆ సెవెన్ హండ్రెడ్ శ్లోకాలు కూడా ఏ విధంగా మనకి కేటగిరైజ్ చేశారంటే సెవెన్ హండ్రెడ్ శ్లోకాలని మనకి ఆ పద్దెనిమిది అధ్యాయాలుగా వాటిని డివైడ్ చేశారనమాట. అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క చాప్టర్లో ఒక్కొక్క కంటెంట్ ఉంటుంది. అంటే ఏమంటారు ఆ ప్రతి ఆ చాప్టర్లో స్పెసిఫిక్గా ఒక కంటెంట్ ఉంటుంది అనమాట. ఆ కంటెంట్ మీద బేస్ చేసుకొని పద్దెనిమిది అధ్యాయాలుగా సెవెన్ హండ్రెడ్ శ్లోకాలని మనకి చెప్పడం డివైడ్ చేయడం జరిగిందనమాట. ఇక తర్వాత వచ్చేసే పాయింట్ ఏంటంటే మనకి సో మానవ జీవనానికి ఒక స్ఫూర్తి అనమాట. ఏమంటారు, ఎంకరేజ్మెంట్, మానవ జీవనానికి స్ఫూర్తినిస్తూ మార్గనిర్దేశం చేసే శాస్త్రం. అంటే సమస్త మానవాళికి అనమాట. అంటే ఇది స్పెసిఫిక్ టు పర్టికులర్ రిలీజియన్ అని కాకుండా ఇది టు ఆల్, అంటే జస్ట్ మన హ్యూమన్ అయి ఉంటే చాలు. అంటే ఒక మానవ మాతృడు అయి ఉన్న ప్రతి మనిషికి వారి యొక్క జీవనాన్ని ఏ విధంగా మనము ఆ నడుపుకోవాలి అంటే, మనకి ఏ విధంగా అయితే ఒక కారు నడపాలంటే మనకి ఏ విధంగా ఒక గైడెన్స్ ఒక అటువంటిది అవసరమో, అలాగే మనకి మానవ జీవనాన్ని మనం పర్ఫెక్ట్గా మనం నడిపించుకోవాలంటే మనకు ఒక గైడెన్స్ అనమాట, ఒక లైట్, ఒక టార్చ్ లైట్ లాగా అనమాట. అంటే చీకట్లో ప్రయాణం చేస్తున్న వారికి టార్చ్ లైట్ ఏ విధంగా ఉంటుందో, మన ఈ లౌకిక జీవనంలో ప్రయాణం చేస్తున్నటువంటి మానవ జాతి మొత్తానికి ఒక టార్చ్ లైట్ లాంటిది భగవద్గీత అనమాట. సో ఆ విధంగా దాన్ని మనం అర్థ అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి మనకి ఆ ఒక క్వశ్చన్ రావచ్చు అనమాట. ఏమిటి క్వశ్చన్ అంటే మనకి ఆ అయితే భగవద్గీత అనేటువంటి ఉపదేశము ఆ ద్వాపర యుగంలోనే ఎందుకు ఉపదేశం జరిగింది అంటే, మనకి సత్యయుగము, త్రేతాయుగము, త్రేతాయుగం అంటే రాముడు పాలించిన టైం అనమాట. తర్వాత ద్వాపరయుగం అంటే శ్రీకృష్ణుడు, ఇప్పుడు కలియుగం అనుకోండి. అయితే ఈ ద్వాపర యుగంలోనే ఎందుకు వచ్చింది ఆ ఉపదేశం అనేది ఒక ఆలోచన మనకి రావాలి. సో అయితే మనకి జనరల్గా మనం క్లోజ్గా మనకు అబ్జర్వ్ చేస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే, మనం చూడండి రామాయణ కాలం చూడండి, ద్వాపర కాలము చూ ద్వాపరయుగం కాలం చూడండి, త్రేతాయుగం కాలం చూడండి, తర్వాత ఇప్పుడున్న కలియుగం ఈ టైమింగ్ చూడండి. అంటే అప్పుడు అంటే హ్యూమన్ లైఫ్ హ్యూమన్ లైఫ్ యొక్క పరిస్థితి త్రేతాయుగం అంటే రాముడి యుగంలో ఏ విధంగా ఉండేది, కృష్ణుడి యుగంలో ఏ విధంగా, ద్వాపరయుగంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉండేది అనేది మనం చూస్తే, రామాయణంలో మనుషుల మధ్య శత్రుత్వం పెద్దగా కనపడదు అనమాట మనకి త్రేతాయుగంలో. సో మనుషుల మధ్య శత్రుత్వం అనేది చాలా రేర్గా ఉంటుంది, అసలు ఎక్కడ మీరు వెతికి వెతికి చూస్తే కానీ కనపడదు అనమాట. అంటే శత్రుత్వం ఎక్కడ ఉంటుంది అంటే సపరేట్గా శత్రువు అని ఎనిమేవాడు ఎక్కడో ఉండేవాడు, ఒక రాక్షసుడు లాగా ఎక్కడో అడవిలో ఎక్కడో ఉండేవాడు అనమాట. అంతేగాని మనుషుల మధ్య ఆ ఎనిమి అనేటువంటి అటు అటువంటి భావన ఎక్కడా ఉండేది కాదు. సో అందుకే మనకి రామాయణం చూస్తే మీకు బ్రదర్స్ మధ్య రిలేషన్ కానీ, లేకపోతే ఇంట్లో ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కానీ, వాటిలో విత్ ఇన్ the family పెద్దగా మనకి అఫ్కోర్స్ అక్కడక్కడ ఉన్నా కూడా అంత ఎఫెక్టివ్గా కనపడడం, ఆ ప్రాబ్లమ్స్ అనేది మనకి పెద్దగా కనపడవు అనమాట. సో శత్రువు ఎక్కడ ఉన్నాడంటే రావణాసురుడు రూపంలో ఎక్కడో దూరంగా ఉండేవాడు అనమాట. సో అది మనకి రామాయణం జరిగిన కాలంలో చూస్తే మనం మనం అర్థం చేసుకునేటువంటి ఒక పరిస్థితి అనమాట. అదే కృష్ణుడి టైంకి రండి, అంటే ద్వాపరయుగం టైంకి రండి. ద్వాపరయుగం టైంకి వస్తే ఎనిమి ఎక్కడ ఉన్నాడు? ఇది డైరెక్ట్ ఈజీగా మనకి ఎవరు అన్నదమ్ముల మధ్యలో ఎనిమి ఉన్నాడు అనమాట.
మానవ
అంటే అందుకే కదా పాండవులు కౌరవుల మధ్యనే శత్రుత్వం వచ్చిందనమాట. అంటే ఎక్కడో ఉన్న రామాయణ కాలంలో ఎక్కడో ఉన్నటువంటి ఎనిమి, బయట ఎక్కడో అడవిలో ఉన్న ఎనిమి ఇప్పుడు ఈ ద్వాపర యుగానికి వచ్చేసరికి ఏమైంది? Within one family within one family ఒక కుటుంబంలోకి వచ్చేసింది అనమాట ఎనిమి. ఓకేనండి. సో అయితే <clears throat> కాబట్టి అది ద్వాపరయుగంలో అంటే విత్ ఇన్ వన్ ఫ్యామిలీకి వచ్చేసింది. ఏమంటారు ఇంప్యూరిటీ. ఎనిమి అంటే ఒక రకంగా ఇంప్యూరిటీ అనుకోండి, ఆ మలిన భావం అనుకోండి, అంటే వ్యతిరేక ఆలోచన, చెడు ఆలోచనలు ఇవన్నమాట. తర్వాత ఇప్పుడు కలియుగంలోకి వస్తే ఆ అదే ఇంప్యూరిటీ ఎనిమి ఎక్కడికి వచ్చి సో మన మనసులోకి వచ్చేసింది అనమాట. ఇంకా బయట ఒక ఫ్యామిలీ అనేది కాదు. So within our own soul, so మన మనసులోకి వచ్చేసింది అనమాట. సో కాబట్టి సో ఇటువంటి పరిస్థితి ఉంటుంది, ఇటువంటి పరిస్థితి ఉంది, ఇటువంటి అవకా అంటే ఇటువంటి పరిస్థితి ఉంది హ్యూమన్స్లో, ఇటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితే మనకి ద్వాపరయుగంలో వచ్చింది. అంటే ఆ అర్జునుడికి చెప్పాల్సినటువంటి అవసరం అక్కడ వచ్చింది కాబట్టి అందుకే ద్వాపరయుగంలో మనకి ఆ బోధ జరిగింది అనమాట. ఓకేనా మాస్టర్?
ఓకే. ఓకే.
సో అందుకే మనకి అంతకుముందు ఎందుకు అంతకుముందు లేదంటే ఉంది, ఎలా ఉంది? ఉపనిషత్తుల రూపంలో ఉంది. సో ఇదే నాలెడ్జ్ త్రేతాయుగంలోకి వెళితే లేదా అంటే ఉంది, ఉపనిషత్తుల రూపంలో ఉంది. సో అప్పుడు రాముడు బిఫోర్ మ్యారేజ్, పెళ్లి కాకముందే ఈ వేదాలు ఉపనిషత్తులన్నీ నేర్చుకున్నారు. సో కాబట్టి అంటే ఏ రూపంలో నేర్చుకున్నారు? ఉపనిషత్తుల రూపంలో నేర్చుకున్నారు అనమాట. సో కానీ ఈ ద్వాపర యుగానికి వచ్చేసరికి ఎలాగంటే ఇంకా ఆ బోధ అంటే దాని ఆ సమ్మరీ మొత్తాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశారంటే ఈ మనకి ఈ ఉపదేశం కింద అంటే ఈ అంటే వాళ్ళు చెప్పుకున్నప్పుడు అంటే ఆ ఉపదేశం ఎలా ఉంటుంది, అర్జునుడికి చెప్పే ఉపదేశం ఎలా ఉంటుంది అంటే జస్ట్ ఫ్రెండ్స్ ఏ విధంగా మాట్లాడుకుంటారో ఆ విధంగా చెప్తాడు అనమాట. అంటే ఈ విధంగా ఇప్పుడు మనం చదువుకునే విధంగా ఉండదు అప్పుడు. సో జస్ట్ వాళ్ళు రెగ్యులర్గా మాట్లాడుకునే భాషలోనే ఫ్రెండ్లీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉపదేశం ఉంటుంది అనమాట. కాకపోతే దానిని మనకి ఆ వ్యాస మహర్షి ఏంటంటే ఒక ఒక ఆ దాని మొత్తాన్ని సంగ్రహించి ఏమంటారు ఒక ఫార్మేషన్లో అనమాట. అంటే మనకి నెక్స్ట్ తరాలకి ఉపయోగపడే విధంగా నీట్గా డిఫరెంట్ డిఫరెంట్ చాప్టర్లో పెట్టి ఇవ్వడం జరిగిందనమాట. అయితే అది మనకి ఆ ద్వాపరయుగంలోనే ఎందుకు జరిగింది అనే దానికి ఒక చిన్న ఎక్స్ప్రె ఒక అర్థం చేసుకునే విధానం అనమాట. సో తర్వాత అది అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ పాయింట్ ఏమొస్తుందంటే మనకి సో ఈ ఈ శాస్త్రాన్ని అంటే భగవద్గీత అనే శాస్త్రాన్ని ఎవరు చదవాలి అంటే ఎవరు చదవడం కానీ శ్రవణం చేయడం కానీ, శ్రవణం చేయడం అంటే వినడం, ఎవరు ఎవరు వినాలి, లేకపోతే ఎవరు చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎక్కడ చదవాలి, లేకపోతే ఎక్కడ శ్రవణం చేయాలి, ఎందుకు శ్రవణం చేయాలి, ఇటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. సో వీటికి ఏంటంటే మనకి స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఏంటంటే మనకి ఎవరైనా చదవచ్చు, ఎప్పుడైనా చదవచ్చు, ఎక్కడైనా చదవచ్చు. సో ఎందుకు చదవాలంటే మనకు ఆల్రెడీ మనం ఆల్రెడీ ఇంత పాయింట్ చెప్పుకున్నాం కదా. సో మన హ్యూమన్ లైఫ్ అంటే మన లౌకిక జీవనంలో మనకు ఒక చేసే పనులలో మనకు ఒక స్ఫూర్తి, ఒక స్ఫూర్తి కానీ లేకపోతే మార్గనిర్దేశం అనమాట. అంటే మనకు ఒక పని చేయాలి, ఒక ఇబ్బంది వచ్చింది, ఆ ఇబ్బంది వచ్చినప్పుడు మనకు ఒక సలహా కావాలనుకున్నప్పుడు okay you go and refer this text book అనమాట, అలాగనమాట. సో ఆ టెక్స్ట్ బుక్ రిఫర్ చేసుకుంటే మనకు వచ్చిన ఇబ్బందిని ఏ విధంగా మనం దాంట్లో నుంచి మనం ఒక సొల్యూషన్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, దాంట్లో నుంచి మనకు వచ్చిన ప్రాబ్లం నుంచి ఏ విధంగా ఒక సొల్యూషన్ తీసుకుని, లేకపోతే మనం ఏదైనా పని చేయాలనుకుంటున్నప్పుడు మనకు సరైన ఆత్మస్థైర్యం లేదనుకున్నప్పుడు దానిలో ఏముంది అంటే మన శాస్త్రంలో ఏం చెప్తుంది అనేది ఒకసారి రిఫర్ చేసుకుంటే మనకి ఆ ఇన్స్పిరేషన్ కానీ లేకపోతే ఆ డైరెక్షన్ కానీ మనకి శాస్త్రం నుంచి వస్తుంది అనమాట. సో దానికోసం మనము శ్రవణం చేయాల్సి ఉంటుందన్నమాట. సో అయితే మనకి రకరకాల ఆలోచనలు ఉండొచ్చు. అంటే పెద్దలు చదవాలా, లేకపోతే లేడీస్ చదవాలా, లేకపోతే లేడీస్ చదివితే ఎప్పుడు చదవాలి, ఎప్పుడు చదవకూడదు, ఏమి రిస్ట్రిక్షన్స్ లేవు, ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఏ టైంలో అయినా చదువుకోవచ్చు, మ్యారేజ్ బిఫోర్, మ్యారేజ్ తర్వాత, ప్రెగ్నెన్సీ టైం, ఎనీ టైం అనమాట. రిస్ట్రిక్షన్స్ ఎక్కడా లేవు అనమాట. సో ఎప్పుడైనా చదువుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది మనకి మన లైఫ్కి అన్వయించుకునే శాస్త్రం. సో ప్రాక్టికల్ వేదాంత అంటారు అనమాట. సో మన లైఫ్కి అప్లై అప్లికబుల్ చేసుకునే శాస్త్రం కాబట్టి నో రిస్ట్రిక్షన్స్. సో ఇది ఒక పాయింట్. సో ఇవన్నీ ఏంటంటే మనకి బేసికల్గా మనకి ఒక Introduction అనమాట. సో ఇంకా మనం ముందు ముందు మనం శ్లోకాలు అంటే వన్ బై వన్ వెళ్ళే ముందు ఇంకేమన్నా మిస్ అయినా ఉంటే అక్కడ మనం కవర్ చేసుకుంటాము. తర్వాత మనకి నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఈ భగవద్గీత అనే శాస్త్రంలో వచ్చేటువంటి క్యారెక్టర్స్, పాత్రధారులు లేకపోతే పాత్రలు ఎవరెవరు ఉన్నారు ఈ భగవద్గీత అనే దాంట్లో.
ఎవరెవరు ఉన్నారు అంటే మనకి నలుగురే ఉంటారు అనమాట. సో ఈ భగవద్గీత అనే శాస్త్రం మొత్తం మీద మనకి ఏడు వందల శ్లోకాలు పద్దెనిమిది అధ్యాయాలు చూస్తే మనకి ఫోర్ క్యారెక్టర్స్ కనబడతారు. సో దాంట్లో ఒకరు శ్రీకృష్ణ పరమాత్మ, స్వయం భగవంతుడు. ఎవరైతే మనకి శాస్త్రాన్ని ఉపదేశం చేశారో వారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక రెండోది వచ్చేస్తే మనకి అర్జునుడు. ఎవరు మనకి ఆ ఉపదేశముని స్వీకరించిన వాళ్ళు అనమాట, అదే అర్జునుడు. సో అర్జునుడి గురించి కూడా మనకు అందరికీ తెలుస్తుంది. అంటే పాండవులలో ఒక ఒక one of one of the son అనమాట, పాండవ రాజుకి. ఈ ఇద్దరు కాకుండా ఇంకొక మూడో పర్సన్ ఎవరంటే సంజయుడు. సో సంజయుడు అంటే మనకి is a minister అనమాట, మంత్రి అనమాట. ఎవరి దగ్గర మంత్రి అంటే ధృతరాష్ట్ర మహారాజు, అంటే మనకి కౌరవులకి తండ్రి అనమాట ధృతరాష్ట్రుడు. సో ఆ ధృతరాష్ట్ర మహారాజు దగ్గర మంత్రి ఎవరు? సంజయుడు. సో అది మూడో క్యారెక్టర్. ఇక నాలుగో క్యారెక్టర్ అంటే ధృతరాష్ట్ర మహారాజు. సో ఈ విధంగా ఫోర్ క్యారెక్టర్స్. ఫస్ట్ క్యారెక్టర్ ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఆర్డర్ అనేం కాదు, ఈ ఫోర్ క్యారెక్టర్స్ అనమాట. శ్రీకృష్ణ పరమాత్మ, సెకండ్ అర్జున, మూడోది సంజయుడు, నాలుగోది ధృతరాష్ట్ర మహారాజు. సో ధృతరాష్ట్ర మహారాజు అంటే మనందరికీ తెలిసింది, ఇది ఫాదర్ ఆఫ్ మనకి వంద మంది కౌరవ కౌరవ కౌరవులకి తండ్రి అనమాట ధృతరాష్ట్ర మహారాజు. సంజయుడు ధృతరాష్ట్ర మహారాజు దగ్గర పనిచేసేటువంటి మంత్రి అనమాట. సో మంత్రి ప్లస్ ధృతరాష్ట్ర మహారాజు యొక్క రథానికి ఆ ఏమంటారు ఆ రథ చోదకుడు అనమాట సంజయుడు. సో ఈ విధంగా ఫోర్ క్యారెక్టర్స్ అండి. అయితే మనకి దీంట్లో ఇంకొకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు చెప్పారు, ఎవరికి చెప్పారు కదా. సో చెప్పింది ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. చెప్పింది ఎవరికి? అర్జునుడికి. ఓకే అండి. సో మరి చెప్పిన ఆయన ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు? సన్యాసియా? కాదు. మరి ఎవరు శ్రీకృష్ణ పరమాత్మ అంటే మనలాగే ఒక ఇంటి వాడు అనమాట. అంటే సంసారం చేసుకునే ఒక మనిషి అనమాట. అంటే పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, అందరు అనమాట. సో విన్న ఎవరు? అర్జునుడు. ఆయన కూడా మనలాగే, అంటే ఆయన కూడా సంసారి, అంటే పిల్లలు, అంటే I mean బా అది సంసారం అన్నమాట. సో చెప్పిన ఆయన గృహస్థు. అంటే మనకి ఈ సంస్కృత భాషలో చెప్పాలంటే ఆ టీచ్ చేసిన ఆయన గృహస్థు, సో దాన్ని తీసుకున్న ఆయన కూడా గృహస్థు అన్నమాట. అంటే సంసారినే గృహస్థు అంటారు అనమాట. సంస్కృత భాషలో మనకి నాలుగు రకాల ఆశ్రమాలు ఉంటాయి. బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థ, సన్యాసి. సో ఈ విధంగా నాలుగు రకాల ఆశ్రమాలు ఉంటాయి. సో దాంట్లో ఒక ఆశ్రమం ఏంటంటే గృహస్థు అన్నమాట. సో ఈ నాలుగు ఆశ్రమాలు ఏంటంటే బ్రహ్మచారి అంటే బిఫోర్ మ్యారేజ్ అన్నమాట. బిఫోర్ మ్యారేజ్ జరిగేటువంటి ఆ జీవితం ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళ వరకు ఉంటుంది కదా, అది మొత్తాన్ని బ్రహ్మచారి ఆ, జీవనం అంటారు, బ్రహ్మచారి ఆశ్రమం అంటారు. ఆ తర్వాత బ్రహ్మచారి నుంచి ఆ ఆ మనిషి ఆ అంటే పెళ్లి చేసుకుని గృహస్థులాగా ఉండాలి ఉండాలి అనుకుంటే పెళ్లి చేసుకుంటే తర్వాత గృహస్థు అంటారు, గృహస్థ జీవనం అంటారు. లేదు పెళ్లి వద్దు, నాకు ఈ ఈ పెళ్లి మీద ఇంట్రెస్ట్ అంటే ఈ జీవనం మీద ఇంట్రెస్ట్ లేదు, నేను డైరెక్ట్గా సన్యాసమే తీసుకుంటా అంటే సన్యాసం తీసుకొని సన్యాస ఆశ్రమం చేస్తారు, అంటే సన్యాసి జీవన విధానం గడుపుతారు. లేదు నేను జీవితం మొత్తం బ్రహ్మచారిగానే ఉంటానంటే అలా కూడా ఉండొచ్చు అనమాట. మనకున్నారు కదా, మనకి చాలా మంది మనకి నిజ జీవితం కనబడతా ఉంటారు అనమాట. అంటే మనకి ఆ మన అబ్దుల్ కలాం ఉన్నారు కదండి, మన ఎక్స్ ప్రెసిడెంట్. సో అలాగనమాట. సో వారు పెళ్లి చేసుకోలేదు, జీవితాంతం మొత్తం బ్రహ్మచారి లాగానే ఉన్నారు అనమాట. అలాగే వాజ్పేయి కూడా మన ఎక్స్ ప్రైమ్ మినిస్టర్. సో ఇలా చాలా మంది ఉంటారు. సో అది వాళ్ళ ఇష్టం అనమాట. సో వాళ్ళ ఇచ్చ గురించి ఇచ్చ ప్రకారం వాళ్ళ కంటి లైఫ్ మొత్తం బ్రహ్మచారిగానే ఉండిపోతారు. కొంతమంది ఏంటంటే పెళ్లి చేసుకొని గృహస్థ జీవితం గడుపుతారు. గృహస్థ జీవితం అంటే మామూలుగా లౌకిక జీవనం గడుపుతూ తర్వాత ఏమవుతుందంటే ఆ కొన్ని రోజులు అయిన తర్వాత అంటే రిటైర్మెంట్ ఏజ్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ ఏదో టైం వచ్చినప్పుడు ఇంకా చాలు మనకి ఇంకా ఒక డివైన్ స్పిరిచువల్ లైఫ్కి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఏంటంటే గృహస్థగానే ఉంటారు. బట్ ఏంటంటే మిగతా అన్ని వదిలే వదిలేస్తారు అనమాట. అంటే మిగతా లౌకిక సంబంధించిన వ్యవహారాలను వదిలేసి ఓన్లీ ఈ చేసుకుంటూ ఉంటారు అనమాట. ఈ అంటే మేజర్ టైం ఈ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటా దీని మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు అనమాట. వా వాళ్ళని ఏమంటారంటే వానప్రస్థ జీవనం ఉంటారు అనమాట. సో ఆ వానప్రస్థ జీవనం అయిపోయిన తర్వాత అంటే ఇంట్లోనే ఉండొచ్చు, లేదంటే బయట ఆశ్రమంలో జాయిన్ అయ్యి అక్కడ కూడా ఇదే స్టడీ కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి. తర్వాత వానప్రస్థ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ సమయాన్ని బట్టి వాళ్ళు మళ్ళీ ఇద్దరు సన్యాసకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే వానప్రస్థగానే దేహాన్ని చాలించవచ్చు అనమాట. సో చాలా మంది ఏంటంటే మేజర్గా మనం చూస్తున్నది ఏంటంటే చాలా మంది గృహస్థగా ఉండేసే దేహాన్ని ఆ జీవితం కంప్లీట్ చేస్తూ ఉంటారు. కాకపోతే వేదాలలో అక్కడ చెప్పింది ఏంటంటే జనరల్గా సో ఈ మూడు నాలుగు అంటే అట్లీస్ట్ ఫైనల్ స్టేజ్ సన్యాస ఆశ్రమానికి వచ్చేసి కనీసం ఒక్క రోజన్నా అట్లా గడిపి ఆ జీవితం ముగించడం శ్రేష్టకరం చెప్తారు. అది ఎలాగంటే ఫిజికల్గా కాదు, మెంటల్గా అనమాట మెయిన్గా.
సో అది ఓకే. అంటే మెయిన్గా ఇవన్నీ ఎందుకు ఎందుకు చెప్పానంటే మీకు ఈ నాలుగు రకాల ఆశ్రమాలు ఉంటాయని చెప్పడం గురించి చెప్పాను. ఈ నాలుగు రకాల ఆశ్రమాల్లో గృహస్థ ఆశ్రమం అనేది ముఖ్యంగా మనం ఒకటి ఆ, చూడాల్సిన విషయం అనమాట. గృహస్థ ఆశ్రమంలో ఉన్న వాళ్ళు శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు. సో అంటే మనకి ఈ డిస్కషన్ సో గృహస్థగా ఉన్న ఇద్దరి మధ్య జరిగిందనమాట. సో కాబట్టి ఆ భగవద్గీత అనే శాస్త్రం అనేది ఎవరికో మనకి ఆ సన్యాసులకి లేకపోతే ఎవరికో ఏ- మ్, మనకి వేరే వా- వేరే వాళ్ళకి అనేటువంటి ఆలోచన అనేది కరెక్ట్ కాదనమాట. సో అది మెయిన్గా ఎవరికి ఉద్దేశించబడింది అనమాట, ఈ లౌకిక జీవనంలో ప్రయాణం చేసే వారికి అది ఒక మెయిన్ టెక్స్ట్ అనమాట, ఒక మంచి రిఫరెన్స్ పాయింట్ లాగా అనమాట. సో ఎలాగైతే మనకి ఒక సముద్రంలో మనకి ఓడలు వస్తూ ఉంటాయి కదండి, సముద్రంలో ఓడలు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి వా- వాటికి డైరెక్షన్ ఎలా తెలుస్తుంది? లైట్ హౌస్ ఉంటుంది అనమాట. సో లైట్ హౌస్ని బట్టి వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు, ఓకే ఈ డైరెక్షన్లో వెళ్ళాలి అని చెప్పి. సో ఆ విధంగా మనకి భగవద్గీత అనేది మన హ్యూమన్స్కి ఒక లైట్ హౌస్ అనమాట. సో అది మనకి ఈ భగవద్గీత గురించి సంబంధించినటువంటి.